ఈరోజు మనమంతా కూడా దాదాపుగా రెండు సంవత్సరాలు చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం వచ్చి రెండు సంవత్సరాలు అయిపోవస్తూ ఉంది ఇక మరో మూడు సంవత్సరాల్లో మాత్రమే మిగిలి ఉన్న పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి ఈ రెండు సంవత్సరాలలో చంద్రబాబు నాయుడు గారి వల్ల ప్రజలకు కానీ అక్క చెల్లెమ్మలకు కానీ మరీ ముఖ్యంగా ప్రజల్లో ఉన్న అక్క చెల్లెమ్మలకు కానీ ప్రజల్లో భాగంగా ఉన్న రైతన్నలకు కానీ ప్రజల్లో భాగంగా ఉన్న మరీ ముఖ్యంగా యువతకు కానీ ఏ ఒక్క సెక్షన్కైనా కూడా కనీసం ఒక్క మంచన్నా జరిగిందా అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను ఈరోజు ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత జరిగింది ఏమిటి అని చెప్పి ఒక్కసారి మనం వెనక్కి వెళ్ళి బేరీజు వేసుకుంటే జరిగింది ఏమిటి అని అంటే ఇంతకుముందు మన ప్రభుత్వంలో ఉన్న పథకాలన్నీ కూడా రద్దయిపోయిన పరిస్థితి ఈరోజు కనిపిస్తూ ఉంది ఇంతకుముందు ఒక మాట అంటే ఒక మాట మీద నిలబడే నాయకత్వం ఉండేది ఒక మేనిఫెస్టో అంటే ఒక మేనిఫెస్టోలో చెప్పింది అది ఒక భగవద్గీతగా భావించి ఒక బైబిల్గా భావించి ఒక కురాన్గా భావించి చెప్పిన ప్రతి మాట కూడా ప్రజలకు మనం మాటిచ్చాం ఖచ్చితంగా చేయాల్సిన ధర్మం మన మీద ఉంది అని చెప్పి భావించే ఒక నాయకత్వం ఉండేది ఒక మాట ఒక పాలకుడు నోట్లో నుంచి ఒక మాట వస్తే ఆ మాట ఖచ్చితంగా నిలబెట్టుకోవాలని తపన తాపత్రయం పాలనలో కనిపించేది అలాంటి మన పాలన నుంచి క్రమం తప్పకుండా ప్రతీ నెల కోవిడ్ లాంటి సమస్యలు ఎన్ని ఎదురైనా కూడా ఏ రోజు కూడా మనం మన సమస్యను చెప్పి ప్రజలకు ఇది ఎగరగొట్టాలని చెప్పి ఏ రోజు ఆలోచన జరగల మన ప్రభుత్వ హయాంలో ప్రతి హామీని కూడా ప్రభుత్వంగా మనకున్న సమస్యల కన్నా కూడా ప్రజలకు చేయాల్సిన మంచి ఇంకా చాలా అవసరము వాళ్ళకున్న సమస్యలు ప్రభుత్వం సమస్యల కన్నా చాలా ఇంకా ఎక్కువగా సమస్యలు పడేది వాళ్ళే అని చెప్పి భావించి ఎన్ని సమస్యలున్నా కూడా మొఖాన ఏ రోజు కూడా చిరునవ్వే తప్ప ఏ రోజు కూడా ఇది చెయ్యలేము అన్న మాట నోట్లో నుంచి ఏ రోజు రానిలేదు చిక్కటి చిరునవ్వుతోనే ఎన్ని సమస్యలున్నా కూడా ప్రజలకు చెప్పిన ప్రతి మాట కూడా చేయగలిగాము అని చెప్పి కూడా ఈరోజు కూడా సగర్వంగా తలెత్తుకుని చెప్పుకునే ప్రభుత్వం మనది కానీ చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఈ రెండేళ్లలో గమనించింది ఏమిటి అని అంటే మన పథకాలన్నీ ఓ వైపున రద్దు చేసేసినాడు మరోవైపున ఆయన చెప్పిన సూపర్ సిక్స్లని సూపర్ సెవెన్లని ఏదైతే ప్రజలకు మభ్యపెడుతూ మోసం చేస్తూ చెప్పినాడో అవన్నీ కూడా ఈరోజు అబద్ధాలుగా తేలిపోయిన పరిస్థితులు ఈరోజు కళ్ళ ఎదుటే కనిపిస్తూ ఉన్నాయి సూపర్ సిక్స్ అన్నాడు సూపర్ సెవెన్ అన్నాడు ఎన్నికలప్పుడు అయితే మామూలుగా మాట్లాడాల వాళ్ళు చేసిన ప్రచారాలు అయితేనేమి వాళ్ళు ఇచ్చిన అడ్వర్టైజ్మెంట్లు అయితేనేమి వాళ్ళు ఇచ్చిన టీవీలు యాడ్లు అయితేనేమి ఇంటింటికి వెళ్ళి బాండ్లని బాండ్ల రూపంలో ఇదిగోమ్మ చంద్రబాబు నాయుడు సంతకం పెట్టినాడు ఇదిగో అమ్మ పవన్ కళ్యాణ్ సంతకం పెట్టినాడు ఇదిగోమ్మ ఇద్దరు కలిసి సంతకాలు పెట్టించిన డా బాండ్ డాక్యుమెంటు మీ ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉన్నారా మీ ఇంట్లో ఎంతమంది మహిళలు ఉన్నారా మీ ఇంట్లో ఎంతమంది రైతులు ఉన్నారా అందరికీ కూడా ఇదిగో అమ్మ మీకు ఇంతింత రావాలి ఇంతింత రావాలి ఇంతింత రావాలి ఇదిగో బాండు అని చెప్పి ఏకంగా ప్రతి ఇంటికి వెళ్ళి కూడా వీళ్ళు ఇచ్చిన బాండ్లు సూపర్ సిక్స్ అని సూపర్ సెవెన్ అని వీళ్ళు చేసిన మోసాలు ఇట్లా అట్లా కూడా కాదు నిజంగా కూడా మనం ఎవరం కూడా ఈ స్థాయిలో ఒక మనిషి అబద్ధాలు ఆడగలుగుతాడా ఈ స్థాయిలో ఒక మనిషి మోసం చేయగలుగుతాడా అని ఎప్పుడు కూడా బహుశా ఊహకు కూడా అందవు ఎందుకనంటే మామూలుగా ఇట్లాంటి అబద్ధాలు ఇట్లాంటి మోసాలు ఎవరైనా చేస్తే ఫోర్ ట్వంటీ అని చెప్పి కేసు పెట్టి జైల్లో పెడతారు కానీ ఒక్క చంద్రబాబు నాయుడు గారు ఆయన కూటమిలో మాత్రమే అలా కేసులు పెట్టించుకోకుండా బయట ఉండగలుగుతారు కళ్ళ ఎదుటే కనిపిస్తూ ఉన్న వాస్తవమైన స్వరూపం ఈరోజు రాష్ట్రంలో ఇది ప్రతి చోట విపరీతమైన కరప్షన్ బుచ్చల విడి కరప్షన్ జరుగుతూ ఉంది ఏ స్థాయిలో కరప్షన్ జరుగుతూ ఉంది అని అంటే అసలు రాజ్యం ఉంది అసలు అసలు ఎవరైనా పాలకులు ఉన్నారా అని మనకే అర్థం కాని పరిస్థితిలో అసలు ఎవరు పాలన సాగుతూ ఉంది గవర్నమెంట్కి రావాల్సిన ఆదాయం గవర్నమెంట్కి రావడంలా అందుకనే గవర్నమెంట్కి రావాల్సిన ఆదాయాలు తగ్గుతూ ఉన్నాయి ఆదాయం అంతా ఎవరు జోబులు లేకపోతూ ఉంది అని అంటే పక్కన చంద్రబాబు నాయుడు దగ్గర నుంచి మొదలెడితే ఆయనకింత నీకింత నాకింత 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 అని కింది కింద వరకు దోచుకో పంచుకో తినుకో ఇది ఈరోజు రాష్ట్రంలో జరుగుతూ ఉన్న పరిస్థితులు నిజంగా నిజంగా ఇప్పుడు ఒకసారి గమనించమని అడుగుతా ఉన్నాం మనం ఇంత ముందు ఎప్పుడు చూడాల మొట్టమొదటిసారిగా చూస్తూ ఉన్నాం మద్యంలో మొత్తం ప్రైవేట్ షాపులంతా వీళ్ళ మనుషులే మాఫియా ప్రైవేట్ షాపులన్నీ వీళ్ళ మనుషే వీళ్ళ మనుషులే లాటరీ పద్ధతిలో అంతా వీళ్ళ మనుషులకే ఇచ్చుకున్నారు వీళ్ళ నుంచి మొదలు పెడితే ఆ తర్వాత గ్రామ స్థాయిలోకి బెల్ట్ షాపులు పూర్తిగా విస్తరించినారు ఆక్షన్లు పాడి మరి మరి ఏ కార్యకర్తకి ఇవ్వాల వాళ్ళ ఆ కార్యకర్తలు వాళ్ళు వాళ్ళు కొట్టుకోకూడదు కాబట్టి మళ్ళీ ఆక్షన్లు పాడి మరి గ్రామ బెల్ట్ షాపులు ఇస్తూ ఉన్నారు మళ్ళీ గ్రామాలలో బెల్ట్ షాపులు నడిపేదాని కోసం మళ్ళీ పోలీసుల దగ్గర నుండి నడిపించే కార్యక్రమం మందు షాప్ పక్కనే పర్మిట్ రూమ్ ఎంఆర్పి రేటుకి ఎవడు అమ్మడు ఎంఆర్పి రేటుకి అమ్మడు బెల్ట్ షాపులు లే చేరేసరికి ఎంఆర్పి ప్లస్ టెన్ రూపీసా ప్లస్ ట్వంటీ రూపీసా ప్లస్ ట్వంటీ రూపీస్ ప్లస్ ట్వంటీ రూపీస్ పక్కన బెల్ల షాప్ పక్కన పక్కన షాప్ పక్కనే పర్మిట్ రూములు ఆడైతే ఏకంగా పెగ్గులే ఆడైతే ఏకంగా పెగ్గులే అందరితో కూడా సరిపోదు అన్నట్టుగా ఏకంగా ప్రతి నాలుగైదు బాటళ్ళకు ఒక కల్తీ బాటలు గవర్నమెంట్కి మామూలుగా రావాల్సిన ఆదాయాలు రాకుండా ఎలా పక్కదావ పడతా ఉన్నాయో చూడండి ఇసుకేమో మన హయాంలో సంవత్సరానికి ఏడు వందల యాభై కోట్ల ఇసుకలో గవర్నమెంట్కి ఆదాయం వచ్చేది ఐదేళ్ళు కలిపి దాదాపుగా మూడు వేల ఐదు వందల కోట్లు రాష్ట్ర ప్రభుత్వానికి ఆదాయం వచ్చేది ఇసుకలో ఈరోజు ఇసుక అనేది ఫ్రీ అంటారు ఎక్కడైనా ఇసుక ఫ్రీ జరుగుతుందా పూర్తిగా దోచేసుకోవడమే ఎక్కడ చూసిన మిషన్లు ఎక్కడ చూసిన లారీలు ఎక్కడ చూసిన టిప్పర్లు దోచేసుకుంటూ ఉండరు ఇసుక చూస్తే రేటు చూస్తే మనకన్నా డబుల్ రేటు కమ్ముతూ ఉండరు మన ప్రభుత్వ హయాంలో అమ్మిన దానికన్నా డబుల్ రేటు కమ్ముతూ రాష్ట్ర ప్రభుత్వానికి రావాల్సిన ఆదాయం జీరో సిలికా లాటరైటు మీ ఇష్టం ఏ మిన వేసుకో ఏదన్నా వేసుకో అన్నిట్లోనూ లూటి రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన ఆదాయాలు రాష్ట్ర ప్రభుత్వానికి రావు మన సంక్రాంతికి అయితే హై హైరైట్ నిజంగా అసలు ప్రభుత్వమా జంగల్ రాజ్యమా ఇదే అని చెప్పి అనిపించే విధంగా జరిగింది నిజంగా జంగల్ రాజ్యం అనేది జంగల్ రాజ్యం అనేది మామూలుగా ఇప్పుడు చూసిండం మనం నిజంగా నాగరిక ప్రపంచంలో మనం ఉన్నామా అన్నది క్వశ్చన్ మార్క్ అనిపించే విధంగా సంక్రాంతి అనేది చేసినారు వీళ్ళు ఎంత దారుణం అంటే అసలు ఆ వీడియోలు చూస్తూ ఉంటే సోషల్ మీడియాలో వైరల్ అవుతా ఉన్న వీడియోలు చూస్తూ ఉంటే ఆశ్చర్యం కలిగిస్తూ ఉంది మొబైల్ రికార్డింగ్ డ్యాన్సులు మొబైల్ బండ్లల్లో కొత్తపేటలో రికార్డింగ్ డ్యాన్సులు రోడ్డు మీద రికార్డింగ్ డ్యాన్సులు పెడతా ఉంటే మనుషులందరూ పరిగెత్తా ఉన్నారు పాటలు చూస్తే తాగురా తాగి చిందేరా అని రికార్డింగ్ డ్యాన్సులు దారుణమైన స్థాయిలో రికార్డింగ్ డ్యాన్సులు మొబైల్ లిక్కర్ మొ మొబైల్ వ్యాన్లలో ఏకంగా లిక్కరు మొబైల్ అసలు ఏ స్థాయిలో జరిపినారని అంటే ప్రతి నియోజకవర్గంలో ఆక్షను ఇవన్నీ చేయడానికి ఆక్షను మా పులేందర్లో కూడా మూడు కోట్ల కంటెస్ట్ చేసిన ఎమ్మెల్యే మూడు కోట్లకు అమ్ముకున్నాడు వీళ్ళు ఎక్కడి నుంచో వచ్చి అక్కడ సెటప్ చేస్తారు తొమ్మిది సెంటర్లలో ఎనిమిది సెంటర్లలో పెట్టుకుంటారు టికెట్లు దోచేయడము ఆశ్చర్యం ఏంటని అంటే ప్రభుత్వం దగ్గరుండి జయిస్తుంది ఎమ్మెల్యేల కింద చంద్రబాబు కింద లోకేష్ కింద అందరూ పంచుకోవడం పోలీసులకింత ఇటువంటి పరిపాలన ఇటువంటి పరిస్థితి ఎప్పుడు కూడా చూను కూడా చూడాల ఏ స్థాయిలోకి వెళ్ళిపోయిందనంటే ఈ జంగల్ రాజ్యం అనేది నిజంగా అనుకుంటేనే ఆశ్చర్యం కలిగించే విషయం ఓ డిఎస్పీ అనేవాడు మైక్ పట్టుకుంటాడు యూనిఫామ్లో ఉన్నాడు మైక్ పట్టుకున్నాడు ఊపేయి కుదిపేయి అంటాడు డిఎస్పీనా అసలు ఇది ఏం మనిషి చేయడని చెప్పి అర్థం కావడం అసలు అంటే భీమవరం మీటింగ్లోనే అసలు ఇది ఇస్తా ఇది ఇది నిజంగా సమాజంలో ఉన్నామా సమాజంలో ఉన్నామా లేమా అసలు ఏం జరుగుతూ ఉంది జంగల్ రాజ్యం అంటే ఇంక ఇది కాకపోతే ఇంక ఏ రాజ్యం ఇది అని చెప్పి ఆశ్చర్యం కలిగించే విషయం నిజంగా ఈ బరితెగింపు అన్నది ఈ విచ్చలబిడితనం అన్నది నిజంగా ఏ స్థాయికి వెళ్ళిపోయిందనంటే ఇలాంటి దుర్మార్గమైన పాలన మధ్య వైఎస్ఆర్సిపి కార్యకర్తలు ప్రజల తరపున నిలబడే ఒక గొప్ప యజ్ఞం చేస్తూ ఉన్నారని చెప్పి గర్వంగా చెప్తాను ఇలాంటి పాలన మధ్య ప్రజలకు నిజంగా వైఎస్ఆర్సిపి పార్టీ అవసరం ఉంది ప్రతి కష్టంలోనూ మనకు ప్రజలకు తోడుగా ఉండాల్సిన ధర్మం మన మీద ఉంది కాబట్టి నేను మీ అందరికీ కూడా ఒకటే చెప్తా ఉన్నా చూస్తా చూస్తా రెండేళ్ళు అయిపోయింది ఇంకా కళ్ళు మూసుకుని కళ్ళు తెరిచేసరికి ఇంకా మూడేళ్ళే ఉంది ఈ మూడేళ్లలో కూడా ఇంకొకటిన్నర సంవత్సరం గడిస్తే ఆ తర్వాత నా పాదయాత్ర కూడా స్టార్ట్ అవుతున్నాను ఒకసారి నా పాదయాత్ర కూడా స్టార్ట్ అయిందంటే ఆ తర్వాత మరో ఒకటిన్నర సంవత్సరం పూర్తిగా ఇంకా ప్రజల్లోనే దాదాపుగా నూట యాభై నియోజకవర్గాల పైచలకే తిరుగుతాం ప్రజల్లోనే ఉంటాం ప్రతి మూడో రోజు ఏదో ఒక నియోజకవర్గం నుంచి కాన్స్టిట్యుసీలో ప్రజల ఉప్పెను చూపిస్తూ పబ్లిక్ మీటింగ్లో ప్రజా సమస్యలు లేవనెత్తు చంద్రబాబు నాయుడు కడిగేస్తూ పోతూ ఉంటాం కాబట్టి మీ అందరికీ నేను ఒకటే చెప్తా ఉన్నా మీ అందరూ కూడా చినిమిలీనాయుడు అని ఉన్నాడు పవన్ సౌమ్యుడు ఏమన్నా చెప్పు సౌమ్యుడు అని చెప్పు మాత్రం అనాల్సింది నేను ఒకటే ఒకటి చెప్తా ఉన్నా మీరంతా కలిసికట్టుగా ఒకటి కావాల్సిన అవసరం ఉంది చంద్రబాబు నాయుడు గారు సాగిస్తూ ఉన్న ఈ పాలనను ప్రతి ఇంట్లోనూ చర్చనీయాంశంగా జరిగించాల్సిన అవసరం ఉంది ఈ పాలన ఎంత అన్యాయంగా ఉంది అనేది ప్రతి ఇంట్లో చర్చ జరగాలి మన ప్రభుత్వ పాలనకు ఈ ప్రభుత్వానికి మధ్య తేడా ఎంతుంది అన్నది ప్రతి ఇంట్లో కూడా చర్చనీయాంశంగా మార్చాలి అలా మారుస్తూ మనం ప్రతి గ్రామంలోనూ మన అనుబంధ విభాగాలు ఏదైతే మనం వేసుకుంటూ పోతున్నామో వాటి మీద పూర్తి ధ్యాస పెట్టండి అనుబంధ విభాగాలు అన్నది మన క్యాడర్ ఏదైతే ఉందో వాటిని అన్నిటినీ స్ట్రీమ్లైన్ చేయాలి వాటన్నిటినీ కూడా ఒక ఆర్గనైజ్డ్ సెక్టర్ కింద తీసుకొని రావాలి తీసుకొని వచ్చి ప్రతి ఇంట్లోనూ ఈ చర్చనీయాంశం అయ్యేట్టుగా ఈ కార్యక్రమాలన్నీ చేస్తూ చంద్రబాబు నాయుడు గారు చేస్తూ ఉన్న అన్యాయాలకు ప్రజలకు తోడుగా నిలబడే కార్యక్రమం మనం చేయాల్సింది ఇది మనం చేద్దాం నేను మీకు హామీ ఇస్తా ఉన్నా జగన్ టూ పాయింట్ టూలో మాత్రం ఖచ్చితంగా మీ అందరికీ నేను హామీ ఇస్తా ఉన్నా కార్యకర్తలదే ప్రథమ స్థానం అవుతుంది కార్యకర్తల ద్వారానే ప్రజలకు చంద్రబాబు నాయుడుకు మన పాలనకు మధ్య తేడా చూపిస్తూ మంచి జరిగించే కార్యక్రమం కూడా జరుగుతుంది మంచి చేయాలి అని చెప్పి ఒక నాయకుడిగా తపన ఉన్నప్పుడు పాలన ఎలా ఉంటుంది అన్నదానికి నిదర్శనం మన పాలన అయితే పాలకుడు అనేవాడు అధ్వానంగా ఉంటే చెయ్యాలనే చిత్తశుద్ధి లేకపోతే పాలన ఎలా ఉంటుంది అన్నదానికి చంద్రబాబు నాయుడు గారి పాలన అద్దం పడుతుంది